భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపింది నేనే అంటూ పదే పదే చెప్పుకుంటున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట మార్చారు. భారత్ వైపు నుంచి మోదీ పాకిస్తాన్ వైపు తాను యుద్ధం ఆపినట్టు ఈ వ్యవహారంపై యూటర్న్ తీసుకున్నారు. భారత్ పాక్ మధ్య ట్రంప్ జోక్యంపై అనుమానాల నేపథ్యంలోనే ఆయన మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. I love Pakistan అని కామెంట్స్ చేయడం చర్చనీయాంశమవుతోంది. పాకిస్తాన్ వైపు నుంచి జోక్యంతోనే యుద్ధం ఆగిందన్నారు ట్రంప్. ఇరు దేశాల మధ్య యుద్ధం ఆపిన ఘనత తనదేనని చెప్పుకొచ్చారు. అదే సమయంలో మోదీ అద్భుతమైన వ్యక్తి అంటూ ట్రంప్ ప్రశంసలు కురిపించారు. ఆయనతో నిన్ననే ట్రేడ్ డీల్పై ఫోన్లో మాట్లాడినట్టు తెలిపారు. అంతకుముందు G7 సమావేశాల తరువాత ట్రంప్తో ఫోన్లో మాట్లాడిన మోదీ మీ జోక్యాన్ని ఎవరూ అడగలేదంటూ తేల్చి చెప్పారు. ఆపరేషన్ సింధూర్పై ట్రంప్ తీరును ఎండగట్టారు మోదీ. ట్రంప్ మధ్యవర్తిత్వం ప్రకటనను తిరస్కరించారు. కాశ్మీర్పై పాక్తోనే నేరుగా చర్చలు ఉంటాయని, ఇతర దేశాల జోక్యం అవసరం లేదన్నారు. G7 సమావేశాల తర్వాత అమెరికా రావాలన్న ట్రంప్ ఆహ్వానాన్ని మోదీ తిరస్కరించారు. బిజీ షెడ్యూల్ కారణంగా రాలేకపోతున్నట్టు తెలిపారు. వాస్తవానికి ఈ విషయాన్ని మోదీ నేరుగా ట్రంప్కే చెప్పాల్సి ఉంది. కానీ కెనడాలో ఇద్దరు నేతల సమావేశం జరగలేదు. కానీ ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతల నేపథ్యంలో ట్రంప్ హుటాహుటిన అమెరికాకు బయలుదేరారు. మోదీని కలుసుకోలేకపోయిన ట్రంప్ ఆయనతో ఫోన్లో మాట్లాడినట్లు భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రా వివరించారు. భారత్ పాక్ మధ్య ట్రంప్ జోక్యంపై అనుమానాల నేపథ్యంలోనే ఆయన ఈసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. I love Pakistan అని కామెంట్స్ చేయడం చర్చనీయాంశమవుతోంది. పాకిస్తాన్ వైపు నుంచి జోక్యంతోనే యుద్ధం ఆగిందన్నారు ట్రంప్. ఇరు దేశాల మధ్య యుద్ధం ఆపిన ఘనత తనదేనని చెప్పుకొచ్చారు. ట్రంప్ మోదీ ఫోన్ కాల్పై కాంగ్రెస్ నేత జైరాం రమేష్ విమర్శలు గుప్పించారు. భారత విదేశాంగ విధానానికి, దౌత్యానికి ట్రిపుల్ జట్కా తగిలిందన్నారు. పాక్ ఫీల్డ్ మార్షల్ మునీర్ను ట్రంప్ లంచ్కు పిలవడం భారత్ దౌత్యానికి ఎదురుదెబ్బ అన్నారాయన. భారత్ పాక్ మధ్య తాను మధ్యవర్తిత్వం వహించానని ట్రంప్ 14 సార్లు చెప్పినా మోదీ మౌనంగానే ఉన్నారంటూ జైరాం రమేష్ ప్రశ్నించారు. నెల రోజుల తర్వాత మోదీకి ఎందుకు మాట్లాడుతున్నారని నిలదీశారు. అయితే జైరాం రమేష్ వ్యాఖ్యలను బీజేపీ తప్పుపట్టింది. ట్రంప్ మధ్యవర్తిత్వం ప్రకటనపై ప్రధాని మోదీ పూర్తి క్లారిటీ ఇచ్చారని, అయినప్పటికీ కాంగ్రెస్ విమర్శలు చేయడం మూర్ఖత్వమని విమర్శించింది. ట్రంప్ ముఖం మీదే మోదీ వాస్తవాలు చెప్పినప్పటికీ కాంగ్రెస్ నేతలు ఇలా మాట్లాడడం దారుణమని మండిపడ్డారు బీజేపీ నేతలు.